మన భారతీయ పండుగలు అవ్వచ్చు, పర్వదినాలు కావచ్చు, ఏ పండుగ జరుపుకున్నా కూడా ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా ఒక సందేశం అనేది ఉంటుంది. ఆ పండుగ వెనకాల ఒక ఆంతర్యం, ఒక సందేశం అనేది ఉంది. ఉదాహరణకు వినాయక చవితి తీసుకుంటే ఒక సామాజిక సందేశాన్ని అందిస్తుంది. సంక్రాంతి అయితే ప్రకృతి ఆరాధనకి సంబంధించి ఉంది. అలా ఉగాది ఈ ప్రపంచ మానవాళికి ఇచ్చే సందేశం ఏంటి?
ప్రధానంగానండి ఇందులో మీరు గమనిస్తే ఒక తిథితో మొదలైంది.
అవును.
తిథి లేకుండా ప్రారంభం అవ్వదు. ఆ సంవత్సరంలో మొట్టమొదటి నెలలో మొట్టమొదటి తిథి ఎప్పుడొచ్చిందో అది సంవత్సరమునకు ఆది. అంటే చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నాడు సంవత్సరాది. పూర్తయిపోయిన రోజు భోగి. దానికి నిజానికి తిథి లేదు.
అవును.
కృష్ణాష్టమి అన్నాను అనుకోండి, శ్రావణ మాసంలో బహుళపక్షంలో అష్టమి తిథి.
అష్టమి
ఏదో మహాశివరాత్రి అన్నాను అనుకోండి, మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి. భోగి పండగ తిథి ఉండదు.
తిథి.
ఈ తిథి నాడు భోగి పండగ రాదు. భోగి పండగ ఎప్పుడు వస్తుంది అంటే దక్షిణాయనానికి చిట్ట చివరి రోజు ఏది ఉంటుందో అది భోగి పండగ.
అవును.
అది దాటిపోయింది అనుకోండి, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైతే మకర సంక్రాంతి వచ్చేస్తుంది, ఉత్తరాయణం మొదలైపోతుంది. దక్షిణాయనానికి చిట్ట చివరి రోజు ఏదో అది భోగి తప్ప తిథితో భోగి లేదు. కానీ సంవత్సరాది తిథితో మొదలైంది. తిథితో మొదలైన రోజున మీరు ఏం తింటున్నారు? ప్రధానంగా వేప పువ్వు తింటున్నారు.
అవును.
వేప పువ్వు ఏమిటి? చేదు. అంటే ఎందుకు తింటున్నారు? చేదుగా ఉన్నది ఎందుకు తింటున్నారంటే ఆరోగ్యం నిలబెట్టుకుని కష్టపడి నేను పని చెయ్యాలి. కష్టపడి పని చేయి 10 మందికి పెట్టడం అంటే చలివేంద్రం పెట్టి కనీసం నీళ్ళైనా 10 మందికి ఇవ్వడం. ఓపిక ఉంటే మజ్జిగ ఇవ్వండి, పానకం ఇవ్వండి. ఆ తర్వాత భోగి పండగకి తిథి లేదు, ఆ రోజున పొంగల్ అంటారు.
అవును.
అప్పుడు ఏం చేస్తారు? భోగి పండగ నాడు భోగి పేరే భోగం. ఏమిటి భోగం అంటే దేని కొరకు తినడం అంటే కష్టపడడం కోసం. మనిషి కష్టపడాలి. కష్టపడకుండా ఏ కారణం చెప్పి కష్టపడ్డం మానేద్దామని వెతుక్కోకూడదు. ఎన్ని కారణాలైనా దాటి కష్టపడ్డం వైపుగా ఆలోచన చెయ్యాలి. ఎవరు కష్టపడడానికి ఇష్టపడుతున్నాడో వాడు చేదు తింటున్నాడు. కష్టం అంత తేలిగ్గా ఉండదు. సుఖపడ్డం తేలిక, కష్టపడడం అంటే కష్టం. కష్టపడడానికి ఇష్టపడడమే సంవత్సర ప్రారంభం. సంవత్సరం మొదటి రోజున వేప పువ్వు తింటున్నానంటే శరీరాన్ని నిలబెట్టుకుని కష్టపడతాను. అలా కష్టపడ్డ వాళ్ళు ఉంటే పంట ఇంటికి వస్తుంది భోగి. భోగం అనుభవించి పొంగల్ తినడానికి చక్కెర పొంగల్ అంటారు. తీయటి పదార్థం తినేటటువంటి అర్హత ఎవడికుంది అంటే చేదు తిని మొదలెట్టిన వాడెవరో వాడికుంది. కష్టపడడం నేర్చుకో.
జీవితంలో ఈశ్వరుడిచ్చిన ఆయుర్దాయాన్ని దుర్వినియోగం చెయ్యవద్దు. ఎందరో ఉందామంటే ఉండకుండా వెళ్ళిపోయారు. ఉండడం మన చేతిలో లేదు. మొదటి ఊపిరి ఈశ్వరానుగ్రహంతో తీశాం.
అంతే కదండి.
ఈశ్వరుడు అనుగ్రహం పూర్తయిపోయినప్పుడు ఊపిరి ఆగిపోయింది.
అవును.
ఊపిరి ఉన్నన్నాళ్ళు అన్నప్పుడు కూడా ఈశ్వరానుగ్రహంతోనే ఊపిరి తీస్తున్నాం. లేకపోతే ఎవరు ఎవరు ఊపిరి ఆపేసుకుంటారు?
అంతే కదా.
ఆయన ఇచ్చిన ఆయుర్దాయాన్ని కష్టపడడానికి, నువ్వు సుఖపడి 10 మందిని సుఖపెట్టడానికి వెచ్చించు. అలా ఉన్ననాడు నీకు మధుర పదార్థం తినే అధికారం, 10 మందికి పెట్టే అధికారం సిద్ధిస్తుంది. కష్టపడడం నేర్చుకో, 10 మందిని ఆదుకోవడం నేర్చుకో. ఇది చెప్పడానికి ఆ చలివేంద్రం పెట్టడం, ఎలా సంపాదించేశావు, ఎంత సంపాదించేశావు కాదు, ఏ మార్గంలో సంపాదించావు అన్నదానికి నీ ఇంటి మీద జెండా గుర్తు.
అవును.
ధర్మ మార్గంలో ఉన్నావా లేదా, ఇవన్నీ చెప్పడమే ఉగాది పండగ యొక్క సందేశం. ఇది గుర్తు పెట్టుకుని ప్రయాణం మొదలుపెట్టు సంవత్సరంలో. అమ్మ చూడండి, పిల్లవాడు ఏదో దూరంగా వెళ్ళి మళ్ళీ రావాలంటే చద్దన్నం మూట కట్టిస్తుంది. వాడు ప్రయాణం చేసి ఆకలేసినప్పుడు చెట్టు కింద ఆ అన్నం తిని వెళ్ళొస్తాడు. అలా ఒక సంవత్సరం అంతా ఎలా బ్రతకాలో నేర్పడానికి ఈ ఆచారము ద్వారా నేర్పింది.